మీరు జన్మించిన రోజు మీ వ్యక్తిత్వం గురించి అనేక విషయాలను తెలియచేస్తుంది. వారంలో మనకి 7 రోజులు ఉంటాయి. ఆ 7 రోజులు 7 విభిన్న స్వభావాల్ని కలిగి ఉంటాయి. కాబట్టి 7 భిన్న వ్యక్తిత్వాలు కలిగిన వ్యక్తులు ఆ రోజుల్లో జన్మిస్తారు అని అంటారు. అయితే ఈ రోజు బుధవారం రోజున జన్మించిన వారి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నిపుణుల అభిప్రాయం ప్రకారం రోజులకు గ్రహాల పేర్లునివ్వడం జరిగింది. ఇది క్రీస్తు పూర్వం మొదటి సెంచరీలో జరిగింది. రోమన్ దేవుళ్ల పేర్లను అలాగే పురాతన పదజాలాన్ని ఉపయోగించి రోజులకు పేర్లను పెట్టారు. ప్లానెట్స్ పేర్లతో అసోసియేట్ అయ్యున్న ఈ పేర్లు కొన్ని ప్రత్యేకమైన వ్యక్తిత్వ లక్షణాల్ని కూడా కలిగి ఉంటాయి. ఇక విషయంలోకి వెడదాం. మీరు బుధవారం నాడు జన్మించినట్లయితే మీరు కొత్త విషయాలను వేగంగా నేర్చుకుంటారు. ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్గనైజర్గా ఉండడం మీకు కష్టతరం. మీరు చాలా సింపుల్గా ఉంటారు. ఈజీ గోయింగ్ నేచర్ని కలిగి ఉంటారు. అందువలన ఇతరులు మీ పట్ల ఇంప్రెస్ అవుతారు. ఇతరుల నుంచి నేర్చుకోవడానికి ఇష్టపడతారు. ఇతరులతో మాట్లాడేందుకు ఆసక్తిని కనబరుస్తారు. వివిధ రకాల మనస్తత్వాలు కలిగిన వారితో ఇట్టే కలిసిపోతారు. మీ పనిని చాలా ఇష్టపడతారు. మీతో కలిసి పనిచేస్తున్న వారిని గౌరవిస్తారు. మీరు చాలా నమ్మదగిన వ్యక్తి. అనేక బాధ్యతలు కలిగి ఉంటారు. మీరు గతంలో కానీ లేదా భవిష్యత్తులో కానీ జీవిస్తారు. ప్రస్తుతం అంటే వర్తమానాన్ని గుర్తించరు. మీరు చాలా తెలివైన వారు. పర్ఫెక్షనిస్ట్గా ఉండేందుకు ఇష్టపడతారు. మీ అపీరియన్స్ పట్ల శ్రద్ధను వహిస్తారు. అందంగా కనిపించేందుకు సమయాన్ని కేటాయిస్తారు. మీ అభిప్రాయాన్ని చెప్పమంటే నెగిటివ్గా చెప్తారు. మీలో సహజ సిద్ధంగానే కాన్ఫిడెన్స్ ఉంటుంది. అయితే ఇది ఇతరులకు కొంత ఓవర్ కాన్ఫిడెన్స్గా కనిపిస్తుంది. కెరియర్ పరంగా చూసుకుంటే బుధవారం జన్మించిన వ్యక్తులు ఉన్నత హోదాలకు చేరుకుంటారు. ఎందుకంటే వీరు ఎంతో తెలివైన వారు. ఇక వ్యాపారాల విషయానికి వస్తే కొద్దిమంది మాత్రమే ఈ రంగంలో ఆటుపోట్లను అధిగమిస్తారు. ప్రతి అంశంలోనూ లెక్క ప్రకారం వెళ్లాలనే తలంపుతోటుంటారు. సహజంగానే వ్యాపారంలో వీరికి కొన్ని నైపుణ్యాలు ఉన్నాయి. సామర్థ్యానికి తగిన పెట్టుబడులు పెడితే ఏ వ్యాపారంలోనైనా విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా అందరూ కూడా మీతో బృందంగా కలిసి పనిచేసేందుకు ఇష్టపడతారు కూడా. మీరు ప్రేమ విషయంలో కొంచెం సిగ్గు ఎక్కువనే చెప్పచ్చు. వ్యక్తిగతంగానూ మీకు కొంచెం సిగ్గు ఎక్కువే. జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు ఈ ధోరణిని అధిగమించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మీ హృదయం కూడా చాలా మంచిది. అంటే మీ మనసు చాలా మంచిది. మీ జీవిత భాగస్వామిని బాగా చూసుకుంటారు. అంతేకాకుండా సెలెక్టివ్గా కూడా ఉంటారు. జీవిత భాగస్వామి కోసం ఎంతగానో వెతికిన తర్వాతగానే ఎంచుకోరు. మీరు ఎవ్వరి మీద ఆధారపడకుండా ఉండాలి అని భావిస్తారు. మీ భాగస్వామి కూడా పరిస్థితిని అర్థం చేసుకుని మీకు అనుగుణంగా ప్రవర్తిస్తారు.
ఇతరుల నుంచి సలహాలు తీసుకునేందుకు అంతగా ఆసక్తిని చూపించరు. ఎందుకంటే మీ మనసు చెప్పినట్టే పెడతారు కాబట్టి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.